అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు మేము నెల్లూరుకి వెళ్ళాం కదా, మేము అక్కడే భోంచేసాము. కానీ ఇంటికి పోయిన తర్వాత నువ్వు మాత్రం తినిపోతే సరిపోతుందా, నా తమ్ముళ్ళకి మాత్రం వద్దా అని వాళ్ళ తమ్ముళ్ళ కోసం చూడండి ఎంత చిన్న క్యారేజ్ పంపించిందో వాళ్ళ అక్క అశ్విని. ఈ చిన్న క్యారేజ్లో ఏమేమి ఉందో చూద్దాం. చిన్న క్యారేజ్లో ఏముందో చూద్దాం. ఒక్క నిమిషం. ఓమ్మో, చేపల
నెల్లూరు చేపల పులుసు.
ఓకే. చేపల ఫ్రై,
రొయ్యల గోంగూర.
గోంగూర అన్నమాట. ఓ, నాటుకోడి చికెన్. పెట్టుకుని వస్తున్నా కన్నయ్య. ఈ కింద ఏంటబ్బా?
సాంబార్.
ఇవి వాళ్ళ తమ్ముళ్ళకి అన్నమాట. ఓకే, చూడండి ఎంత ఎంత ఇచ్చిందో. సరే మరి అన్నం తీసుకున్నా, ఇప్పుడు అన్నం వండాలి కదా మరి. నేను నా కూతురు పంపించింది కదా, అన్నం వేడి వేడిగా చేసినాను.
అవునవును.
వేడి వేడిగా అన్నం చేసి వడ్డిస్తున్నాను అన్నమాట పిల్లకాయలకి. చేపల కూర వేసానా పెద్దోడా? చికెన్ వేసానా కన్నయ్య? నాటుకోడి చికెన్ వేస్తాను. చికెను, రొయ్యలు.
అదే అదే.
కన్నయ్యకి నాటుకోడి చికెన్ అంటే ఇష్టం, అందుకని నాటుకోడి చికెన్ వేస్తాను అన్నమాట.
చేశారు, చేశారు, అయింది. చేశారు, చేశారు, రైస్ వండేశారు. ఓకే, ఓకే అక్క.
ఇప్పుడు రాణా ప్రతాప్ వచ్చి చేపల పులుసు.
లేదు, లేదు, అయిపోయింది, అయిపోయింది. తమ్ముడాళ్ళకి అన్నం పెడుతున్నారు, వీడియో తీస్తున్నాను.
ఇంక ఇవన్నీ ఏం తినడు ఇంకా. ఏంటో చూద్దాం మళ్ళీ.
ఇప్పుడిప్పుడే.
రాణాకి చేపల పులుసు వేసి పెడతాను అన్నమాట.
స్లోగా మాట్లాడుతున్నా. చూద్దాం, ఇది అయ్యాక ఏం చూస్తాం. వాయిస్ ఓవర్ ఇస్తే బాగుంటుందా?
సో నాన్న, అన్నయ్య,
తిన్నారా లేదా అక్క ఇంకా?
చాలా ఇంకా వాడు తినడు. ఓకే, ఇదే రాణా ప్రతాప్ అన్నమాట. ఇంకా షుగర్ తినిపించేస్తాము కొంచెం.
కన్నయ్య.
చూడు, అక్క చేసి పంపించింది. అబ్బో, కాలుతుంది నాన్న. అబ్బో, బాగుందా? బాగుందా కన్నయ్య? అవును, పెట్టాను బొమ్మ పెడతాను. పట్టు. చూడు ఎట్లుందో చెప్పు. అది తీసుకో, తీసుకో. అది ఎట్లుందో చెప్పు. ఎట్లుంది? అవునా? అవును, పెడదాం పెడదాం. ఓకే, బాయ్. ఇదన్నమాట ఈరోజు.